మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో మీకు వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ వీడియో చేయడం గల కారణం ఏమిటనంటే, మన చర్చెస్లో పెద్దల గురించిన అవగాహన చాలామందికి లేకపోవడం వలన ఈరోజు ఈ వీడియో చేయడానికి గల కారణం తెలియజేస్తున్నాను. పరిశుద్ధాత్మ దేవుడు మనం ప్రేరేపిస్తున్నప్పుడు ఖచ్చితంగా దేవుని వాక్యాన్ని మనం ప్రకటించాలి. చాలామందికి తెలియదు సంఘంలో పెద్దలను ఎందుకు ఎన్నుకుంటారో. చాలామందికి తెలియదు సంఘంలో పెద్దలను ఎలాంటి వారిని ఎన్నుకోవాలో. సాతానండి దేవుని యొక్క చిత్తాన్ని ఎప్పుడూ కూడా వ్యతిరేకిస్తాడు. అందుకనే వాడు దేవునికి దూరం అయిపోయాడు. సాతానుగా మారకముందు వాడి యొక్క ఉద్దేశం దేవుని ఆరాధించడం, కానీ గర్వం ద్వారా దేవునికి ఆయాసకరంగా మారిపోయాడు. అప్పటి నుంచి వాడు అనుకున్నది ఏంటంటే దేవుని యొక్క సంఘాన్ని దేవునికి దూరంగా చేద్దాం అని అనుకుంటూనే ఉన్నాడు. సో ఈరోజు మనం చెప్పబోయే, మనం మాట్లాడుకునేబోయే, ధ్యానించబోయే అంశం ఏంటంటే, అపోస్తుల కార్యములో ఆరవ అధ్యాయంలో అపోస్తలులు సంఘ పెద్దలు నిర్ణయించారు. అసలు సంఘ పెద్దలను ఎందుకు నిర్ణయించారు అనే సత్యాన్ని మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. చూడండి ఒకసారి అపోస్తుల కార్యాలు ఆరవ అధ్యాయంలో మనం జ్ఞాపకం చేసుకుంటే, మొదటి వచనంలో, ఆ దినములలో శిష్యుల సంఖ్య విస్తరించుచున్నప్పుడు అనుదిన పరిచర్యలో తమలోని విధవరాండ్రను చిన్న చూపు చూచిరని హెబ్రీయుల మీద గ్రీకు భాష మాట్లాడే యూదులు సనగసాగిరి. చూడండి, మనం సాధారణంగా మన చర్చెస్లో వేరియేషన్స్ ఉంటాయి. ఎలా అంటే వీడు తెల్లగా ఉన్నాడని, నల్లగా ఉన్నాడని, లేకపోతే వీడు డబ్బు ఉన్నవారని, లేనివారని, లేకపోతే సో అండ్ సో కారణాల వల్ల ఒక మనిషి ఒక మనిషిని ద్వేషిస్తాడు. అలాగే ఆది సంఘంలో అపోస్తలులు స్థాపించిన, ఏర్పాటు చేసిన సంఘంలో కూడా కొన్ని గలిబిలులు సాతాను ద్వారా మనం చూస్తాం. ఏంటి ఆ గలిబిలి అంటే, ఇక్కడ చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాడు. హెబ్రీ భాష మాట్లాడే యూదుల మీద గ్రీకు భాష మాట్లాడే యూదులు సనగసాగిరి. చూడండి, మనం జాగ్రత్తగా జ్ఞాపకం చేసుకుంటే ఎందుకు సనిగేరు అని ఎందుకు సనిగేరు అని జ్ఞాపకం చేసుకుంటే, ఆది సంఘంలో శిష్యులు విధవరాండ్రను జ్ఞాపకం చేసుకుంటూ వారికి ఆహారాన్ని పంచిపెట్టేవారు. ప్రతిరోజు కూడా విధవరాండ్రకి ఆహారాన్ని పంచిపెట్టేవారు. అది ఎలా అనంటే, ఫర్ సపోజ్ ఎవరైతే సంఘంలో చేర్చబడతారో వారందరికీ, వారిలో లేని వారికి, విధవరాండ్రకి వారు ఆహారాన్ని పంచిపెట్టేవారు. చూడండి ప్రియ దేవుని సంఘమా, ఈరోజు సంఘాలు అలా ఉన్నాయా లేవా అని మనం ప్రశ్నించుకోవాలి. చూడండి, అపోస్తులు కూడా ఈ యొక్క సమస్యను, ఏంటి ఆ సమస్య అంటే, ఈ యొక్క గ్రీకు భాష మాట్లాడే యూదులు మమ్మల్ని చిన్న చూపు చూస్తున్నారు, ఆహారం తక్కువ పెడుతున్నారు, మా మా వరకు వచ్చేసరికి వీళ్ళు చాలా చిన్న చూపు చే చూస్తున్నారని చెప్పేసి వాళ్ళ మీద ఒక కంప్లైంట్ పట్టుకెళ్ళి అపోస్తులకు చెప్పారు. ఏంటి ఆ కంప్లైంట్ అంటే, మనకు చెప్తున్నారు మరలా, వారికి ఆహారాన్ని సరిగా పంచిపెట్టట్లేదని. అందుకు వారు ఏం చేశారు, మేము వాక్యాన్ని చెప్పాలా, ప్రార్థన చేయాలా, లేకపోతే ఆహారాన్ని పంచిపెట్టాలా అని చెప్తూ, మేము ప్రార్థన చేస్తాము, మేము వాక్యాన్ని ప్రకటిస్తాము, కొంతమంది వీరి వీరిని పట్టించుకోవాలని చెప్పి సంఘంలో ఎవరైతే విధవరాండ్రు ఉన్నారో, సంఘంలో ఎవరైతే లేని వారు ఉన్నారో వారిని జాగ్రత్తగా చూసుకోవడానికి, ఆహారాన్ని పంచిపెట్టడానికి సంఘంలో మొట్టమొదటిగా పెద్దలను నిర్ణయించాలని ఆశపడ్డారు. ఇదండి పెద్దలు నిర్ణయించగల కారణము. సో మరి ఎలాంటి పెద్దలు నిర్ణయించాలి అనుకున్నప్పుడు ఇక్కడ తెలియజేస్తున్నారు చూడండి మూడో వచనంలో, కాబట్టి సహోదరులారా, ఆత్మతోనూ జ్ఞానముతోనూ నిండుకొని మంచి పేరు పొందిన ఏడుగురు మనుషులను మీలో ఏర్పరచుకొనుడి, మేము వారిని ఈ పనికి నియమింతుము. ఏంటి సంఘ పెద్ద అనేది? ఒక పని, ఒక సేవ. ఏంటి ఆ సేవ అంటే, చర్చెస్లో ఎవరైతే విధవరాండ్రు ఉంటారో, ఎవరైతే లేని వారు ఉంటారో వారిని పట్టించుకోవడం, వారికి ఏ అవసరం ఉందో వారి గురించి జాగ్రత్తగా ఆలోచన చేసి ఎవరెవరికి ఎంత ఆహారాన్ని పంచిపెట్టాలి అనేది నీడీగా ఉన్న వారికి సహాయం చేయడానికి మొట్టమొదటిగా సంఘంలో పెద్దలను నియమించారు. అయితే ఎవరిని నియమించారు అని జ్ఞాపకం చేసుకుంటే చూడండి, ఆత్మతో నింపబడాలి, జ్ఞానంతో నింపబడాలి, తర్వాత మంచి పేరు పొందిన ఏడుగురిని. ఆత్మతో నింపబడాలి, జ్ఞానంతో నింపబడాలి, మంచి పేరు ఉండాలి. ఈరోజు చాలామంది చాలా సంఘాలలో పెద్దలకు మంచి పేరు లేదు, చాలామందికి క్యారెక్టర్ లేదు, చాలామందికి సాక్ష్యం లేదు, చాలామందికి అసలు వాక్యం చదవడం రాదు, చాలామందికి ప్రార్థించడం రాదు, రాజకీయాలు చేయమంటే చేస్తారు. ఇలాంటి వారిని తీసుకొచ్చి పెద్దలను పెడుతున్నాం. ఇది దేవుని యొక్క చిత్తం కాదు. అయితే ఏంటి దేవుని చిత్తం అంటే, ఆత్మతో నింపబడాలి, వాక్యం తెలిసి ఉండాలి, జ్ఞానంతో నింపబడాలి, మంచివారిగా పేరు పొందిన వారిని సంఘ పెద్దలుగా నియమించాలి. ఇది మొట్టమొదటిగా అపోస్తలులు చేసింది. ఎవరా ఆ పెద్దలు అని జ్ఞాపకం చేసుకుంటే వీళ్ళందరూ కూడా గ్రీకుకు సంబంధించిన వారు, రోమన్స్ అండి, రోమన్స్, రోమీయులు రోమీయుల రోమీయులు వీళ్ళందరూ కూడా. ఎందుకంటే ఎవరు ఎవరి మీద సనిగారు? గ్రీకులు యూదుల మీద సనిగారు, హెబ్రీల మీద సనిగారు. హెబ్రీల మీద సనిగినప్పుడు ఎవరిది ఆధిపత్యం ఉంది అక్కడ? హెబ్రీలదే ఆధిపత్యం ఉంది. ఎందుకంటే ఆహారం ఆహారం పెట్టడానికి ఇష్టపడట్లేదు. కానీ అపోస్తలులు ఏం చేశారంటే, ఎవరైతే నిందించబడ్డారో, ఎవరైతే తక్కువ చూపు చూపబడ్డారో వారిని సంఘంలో పెద్దలుగా నియమించారు. ఈరోజు ప్రస్తుత కాలంలో ఉన్న సంఘాలు ఎవరైనా చిన్నవారిని తీసుకొచ్చి, లేకపోతే లో స్టేజ్ ఉన్న వారిని, లో స్టేటస్ ఉన్న వారిని తీసుకొచ్చి పెద్దలను పెడుతున్నారా? అధికారాలు ఇస్తున్నారా? ఇలా చేయాలని చెప్తున్నారా? ఎవరో చెప్పరు. ఎందుకంటే వారికి వాక్యము సరిగా అర్థం కాలేదు కాబట్టి. ఆ పెద్దలు ఎవరు మనం చూద్దాం. మొట్టమొదటిగా స్టీఫెన్, తర్వాత ఫిలిప్, తర్వాత ప్రొకరు, నికానోరు, తీమోను, పర్మెనాస్, యూదుల మత ప్రవేశుడు అంతియొకయవాడును అను నికోలాస్ అను వారిని ఏర్పరచుకొని వారిని అపోస్తలుల ఎదుట నిలవబెట్టిరి. వీరు ప్రార్థన చేసి వారి మీద చేతులుంచారు. చూడండి, సంఘంలోని ఎవరైతే పరిశుద్ధంగా, నీతిగా, మంచి పేరు, సాక్ష్యాన్ని కలిగి జీవిస్తారో వారిని పెద్దలుగా నియమించిన పరిశుద్ధ గ్రంథం చెప్తుంది. కానీ ప్రస్తుత సమాజంలో పెద్దలు ఇలా ఉన్నారు. పెద్దల్ని ఎలాంటి వారిని నిర్ణయించుకుంటున్నారు? కనీసం పరిశుద్ధ గ్రంథం చదవని వారిని, వాక్యము చదవని వారిని, అర్థం చేసుకుని వారిని తీసుకొచ్చి పెద్దలను చేస్తే వారికి ఏం తెలుస్తుందండి? దీనికి బాధ్యులు ఎవరో కాదు, సంఘంలో ఎవరైతే నాయకులుగా ఉన్నారో వారే. ఖచ్చితంగా దేవుడు వారిని తీర్పులో తీర్చినప్పుడు ఖచ్చితంగా వారు తేలిపోతారు. కాబట్టి ఇప్పుడైనా సరే ఎవరైనా ఈ వాక్యం వినుంటే ఖచ్చితంగా సంఘంలోని పద్ధతులు మార్చండి. మనుషులు పెట్టిన పద్ధతులు కాదు, దేవుడు మనకిచ్చిన ఆజ్ఞ ప్రకారం పెద్దలు నిర్ణయించడానికి మనం ముందుకు సాగాలి. నిర్ణయించగలిగే ఆ ఆలోచన ప్రకారం ముందుకు నడవాలి. అలా పెద్దల్ని ఆత్మానుసారంగా పరిశుద్ధ గ్రంథం మందులో ఉన్న లక్షణాల ప్రకారం నియమించడానికి పరిశుద్ధాత్మ దేవుడు మన సంఘాలకు మనకు ఆత్మజ్ఞానము దయచేయునుగాక. Amen. God bless you all. Thank you.